Welcome to Human Rights Media. Centre for Training and Employment కార్యాలయాన్ని హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్లో Council for Citizens Right founder and chairman, course director Manchikatta Anil Kumar, state secretary Kakarla Ashok, Karimuddin గారితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంచికట్ట అనిల్ కుమార్ మాట్లాడుతూ హైదరాబాద్ రీజనల్ కార్యాలయం మరియు ట్రైనింగ్ అకాడమీ విద్యార్థులకు ఒక సువర్ణ అవకాశం అని అన్నారు. యువతలో నైపుణ్యానికి మెరుగుపెట్టి వారికి ప్రపంచ స్థాయి శిక్షణ కోర్సులు AI, data sciences, Python, prompt engineering, machine learning, data analysis మొదలగు ప్రపంచ స్థాయి కోర్సులను అందిస్తున్నామన్నారు. ఉద్యోగ అవకాశాలు కల్పన కోసం వారి అర్హతలను బట్టి ట్రైనింగ్ ఇవ్వబడుతుందన్నారు. సిసిఆర్ సంస్థ అనతి కాలంలోనే సుమారుగా 6,000కు పైగా ప్రజలకు చట్టాలపై అవగాహన, అవినీతి నిర్మూలన మొదలైన కార్యక్రమాలు నిర్వహించి కొందరు అవినీతి అధికారులపై చర్యలు తీసుకునే వరకు పోరాటం చేసిందన్నారు. state సెక్రటరీ కాకర్ల అశోక్ మాట్లాడుతూ ఇక ముందు కూడా స్వచ్ఛందంగా సిసిఆర్ ద్వారా ఇటువంటి నూతన కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతాయని, అలాగే విద్యార్థులకు మంచి భవిష్యత్తును ఇవ్వడానికి ఒక అడుగు ముందుకు వేసి సిసిఆర్ సంస్థ సెంటర్ ఫర్ ట్రైనింగ్ అండ్ ఎంప్లాయ్మెంట్ ప్రారంభించడం జరిగిందని, CTE training నిరుద్యోగ యువతకు గ్లోబల్ స్థాయి కోర్సులను అందిస్తుందన్నారు. అతి త్వరలోనే సిసిఆర్ ద్వారా ప్రజలకు మేలు చేసే విధంగా సంస్థ ద్వారా లీగల్ సెల్ మరియు మీడియా సెల్ని కూడా స్థాపించి ప్రజలకు మేలు కలిగేలా కృషి చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ వ్యవస్థాపకులు Manchikatla Anil Kumar, Centre for Training and Employment trainers Karimuddin, central committee సభ్యులు Gundla Sivachandram, zonal committee secretary Nevuri Ratnakar, central committee సభ్యులు Prabhu, Y Prasad, CCR legal adviser Manikanta Malleswararao మరియు రెండు తెలుగు రాష్ట్రాల సిసిఆర్ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఇంట్లో హౌస్ నుంచి మొదలు పెడితే కంపెనీస్ వరకు ఏఐ ఉంది. సో ఏఐ టూల్ లేక కొన్ని కంపెనీస్ ఎంప్లాయీ తీసేస్తున్నారు, నాలెడ్జ్ లేక. 5,000, 10,000 ఎంప్లాయీ తీస్తున్నారు. ఎందుకు? ఏఐ టూల్ వచ్చింది కాబట్టి ఏఐ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కావాలి. అది లేని వాళ్ళు 10 మెంబర్స్ ఉంటే ఒక 1 పర్సన్ ఉన్నాడు ఏఐ నాలెడ్జ్, అతను 10 మెంబర్స్ వర్క్ చేయగలుగుతాడు. అంటే ఇక్కడ ఏంటి, జాబ్స్ పోతున్నవి, జాబ్స్ పుడుతున్నవి. కానీ ఒక 10,000 జాబ్స్ పోతున్నాయి, కానీ 1 లక్ష జాబ్ పుడుతున్నవి. ఎందుకు? ఎందుకంటే right now PhonePe, Google Pay, okay, 5 years 10 years అయింది కదా ఆల్మోస్ట్. ఇప్పుడు ఇంకా కంప్లీట్ అందరూ తెలిసిపోయింది. మార్కెట్లో కూడా 10 రూపీ టీ తాగుతాము, ఫోన్పే, పేటిఎం వచ్చింది. Because technology అనేది మెల్లిగా ప్రతి నర్వ్లోకి వెళ్ళిపోయింది. సో ఏఐ కూడా అంతే. So it is going to rule the world automatically. Technology rule the world. And అదే టెక్నాలజీ మన దగ్గర ఉండాలి. That is what we are learning it. And అది కంపెనీస్లో మొదలు పెడితే ఇంటి వరకు కూడా ఉంటుంది. అవి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. 6-7 ఇయర్స్ తర్వాత మనకి ఇక వాటి మీద జాబ్స్ ఎంతమంది ట్రైన్ అవుతారు అంటే ఒక 6, 7, 10 ఇయర్స్లో ఆల్మోస్ట్ అప్పుడు జావా, పైథాన్ లాగా అవుతుంది ఇది. అప్పటికి 10 ఇయర్స్ తర్వాత, 10 ఇయర్స్ వరకు. కానీ అప్పటికి వెళ్ళాలి అంటే మనకు నేర్చుకుంటేనే అప్పుడు ఎక్స్పర్ట్ అవుతాం ఆటోమేటిక్. సో this అది క్యాచ్ అప్ అంటాము. Like fastly evolving technology అని ఫాస్ట్ క్యాచ్ చేయాలి అంటారు కదా. అరే నువ్వు ఇంకా అప్డేట్ అవ్వలేదు అంటారా? అంటే మీనింగ్ ఏంటి? ఇది కూడా ఒక updated version of a human being actually. Technology, without technology not possible. ఆ స్కిల్స్, ఇదంతా ఏంటంటే స్కిల్స్. స్కిల్స్ ఉంటే welcome చెప్తారు అందరు, లైక్ you come అని చెప్పేసి. కన్సల్టెంట్ దగ్గర ఒక ప్రొఫైల్ ఇవ్వండి మనది. ఎక్కడైనా కన్సల్టెంట్ మీకు తెలిసిందైనా ఎవరికైనా ఎక్కడైనా కూడా ఈ స్కిల్స్ వచ్చు, ఈ సర్టిఫైడ్ అయ్యాను నేను ఎట్సెట్రా. వాళ్ళు కళ్ళు మూసుకొని చెప్పి మీకు ఇంటర్వ్యూ సెట్ చేస్తారు. Because ఆ స్కిల్స్ ఉన్న వాళ్ళు లేరు బయట, they are not there. కొన్ని కొన్ని కన్సల్టెంట్స్ ఏం చేస్తారంటే companies they pay like 40-50 thousand pay చేస్తారు. ఒక 10 మెంబర్ మాకు ఇవ్వండి స్కిల్స్ ఉన్న వాళ్ళని, మేము ఇంటర్వ్యూ చేసుకుంటామని. This all happens because people are not there, that happens. But అసలు ఎవరు వాళ్ళు, ఛానల్ ఏంటి, మనకు తెలియాల్సింది ఛానల్ ఏంటి, అది తెలియాలంటే ఫస్ట్ మనకు కావాల్సిన skills important. Okay, so actually before 10-15 years నుంచి ఆఫ్లైన్లో లైక్ పూణే, చెన్నై, లైక్ మెట్రో సిటీలో మాత్రమే like we're giving in offline only. And without this portal ఇవన్నీ లేవు అప్పుడు. 15 ఇయర్స్ కింద ఇంత లేవు, ఉన్నా కూడా అందరూ తెలియదు ఎట్లా యూజ్ చేయాలని. ఇప్పుడు తెలుసు, ఇప్పుడు యాప్స్ తెలుసు, వెబ్సైట్లో ఐడియా ఉంది. అందుకే ప్రతి షాప్ కీపర్, షాప్స్ ఉంటాయి కదా, ప్రతి షాప్ కీపర్ రాను రాను వాళ్ళకి వెబ్సైట్ ఉంటుంది. మీ విలేజ్.కామ్ ఉంటుంది, మీ village.com, village dot ఆ షాప్ నెంబర్ .com అలా వస్తుంది. ఎందుకు? ఎందుకంటే అంతకుముందు ఒక 6 నెలలు పట్టే కోడింగ్ 6 నెలలకి వెబ్సైట్ డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా ఒక 4 లక్షలు తీసుకుంటారు మినిమం. పెద్ద వెబ్సైట్ అయితే 10 కోట్లు తీసుకుంటారు, 100 కోట్లు ఉంటుంది వెబ్సైట్ బట్టి. సో చిన్న షాప్ అతను 5-6 లక్షలు పే చేస్తాడా? చేయలేదు. 6 నెలలు అవుతాడా? ఇవాళ ఐడియా వచ్చింది రేపే కావాలంటాడు, లేదా 10 రోజులు అవుతాడు, అంతేనా? ఏఐ చేయబట్టి ఏమైంది? ఏఐ యూజ్ చేసి మనం వెబ్సైట్లు ఉన్నాయి కదా, వన్ డేలో ఇస్తాం మా website. One day simple website మనం ఏఐ తోటి యూజ్ చేస్తాము. ఏఐ ఎలా యూజ్ చేయాలి మనకు తెలియాలి. That is the basis of this. And దానికోసం డాటా సైన్స్ అనేది ఇంపార్టెంట్. డాటా కోసం లైక్ డాటా లేని మనకు అనలైజ్ అర్థం కాదు. లైక్ ఆటోమేటిక్గా ప్రతి కంపెనీలో డాటా ఉంటుంది. 30-40 ఇయర్స్లో డాటా లేదు ఏం లేదు. ఇప్పుడు ప్రతి రీసెర్చ్ ఉంది, ప్రతి communication, Facebook chat, social media chat మొదలు పెడితే everything data data data. Online అంతా పోతుంది మొత్తం. గూగుల్లో వస్తున్నాయి కదా రిజల్ట్స్, మొత్తం గూగుల్లో ఉన్నాయి. మరి ఇష్టం ఉన్నట్టు రిజల్ట్స్ ఉన్నాయి, మరి అది ప్రాపర్గా రావాలి కదా, దానికి ఏం కావాలి? నాలెడ్జ్, డేటా సైన్స్ అక్కడ ఉంటుంది చూడండి. Data science required there. You can see the technologies present is happening. అలా అని చెప్పేసి డేటా సైన్స్ ఏ వరకే కాకుండా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ప్రోగ్రామింగ్ మాత్రమే కావాలి, కొందరికి ఉంటుంది మేబీ, కానీ లేదు అలాగా అంటే ఆటోమేటిక్గా అర్థమయ్యాక వాళ్ళు తీసుకుంటారు, ఆటోమేటిక్గా వస్తారు. కానీ still so we have our full stack also, full stack with Python. But ఎందుకు పైథన్ నేర్పిస్తాము? విత్ పైథాన్ తీసుకున్నాక అట్లీస్ట్ వాళ్ళ ఫ్యూచర్లో 1-2 ఇయర్స్ తర్వాత they go for ML and AI నేర్చుకోగలుగుతారు తర్వాత కనీసం. అందుకే ఫుల్ స్టాక్ పైథాన్ తీసుకున్నాము. అందులో ఎస్క్యూఎల్ ప్లస్ ఇది ఉంటుంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు కొందరు ఉంటారు, వాళ్ళ కోడింగ్ తెలుసు ముందే, దాన్ని ఆన్ నాలెడ్జ్ ఉంటుంది. For them we are giving those things. ఇక్కడ ఏవైతే ఉన్నాయో there, so those thing we are giving you in this session, whatever is there on this. And I think yeah, thank you for this actually. So these are the areas which are going to cover. These are the skills that we are going to cover in the workshop. 90% to 80% of our students are online only. EduTech platform. EduTech idea ఉంది అందరికీ? కరోనాలో పుట్టింది ఎడ్యుటెక్. కరోనాలో, నిజానికి కరోనాలో పుట్టింది, దాని ద్వారా వచ్చింది అనుకోండి. అంటే మీనింగ్ ఏంటి? సో అందరికీ అలవాటు అయిపోయింది. ఏమని? వాట్సాప్, ఫేస్బుక్ అలవాటు అయింది. అది ఓకే, అది 10 ఇయర్స్ కింద వచ్చింది. ఇప్పుడు ఏమైంది? 5 ఇయర్స్ కింద క్లాసులు వింటున్నారు వాట్సాప్లో, గూగుల్ మీట్లో, జూమ్లో. కానీ మరి ఆ క్లాస్ విన్నాను, ఇవాళ మిస్ అయినా రేపు మరి ఎట్లా ఫోన్ చేయాలి, నోట్స్ పంపిస్తావా? అంతేనా? నోట్స్ ద్వారా అర్థమైతే.